హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను ఒక రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లోనే ఒక jewellery అయితే ఆర్డర్ పెట్టాను, అది వచ్చింది. ఇప్పుడు మీ ముందే unboxing చేసి చూపిస్తాను, తర్వాత నేను పెట్టుకుని కూడా చూపిస్తాను. వీళ్ళు ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చేస్తారండి. వీళ్ళ పేజ్ వచ్చి రమ్య నాగేంద్ర అని ఇన్స్టాగ్రామ్ ఉంది, అలాగే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీకు ఈ jewellery సెట్ నచ్చిందంటే వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ వచ్చి నేను కామెంట్ సెక్షన్ పిన్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ప్యాక్ చేశారు. వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. మనకి ఎక్కువగా ఏంటంటే ఒక jewellery తీసుకున్నప్పుడు అది ఎక్కువ రోజులు ఉండాలనే తీసుకుంటా, కాకపోతే అది టూ త్రీ మంత్స్కి బ్లాక్ వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర అలా కాదు, మనం వన్ ఇయర్ అయినా ఆ క్వాలిటీ అలా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. వేరే పేజీతో కంపేర్ చేసుకుంటే ఈ పేజీలో చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇది నేను లైవ్లో చూసే బుక్ చేసుకున్నానండి. నాకు ఈ సెట్ చాలా బాగా నచ్చింది. హెవీగా ఇష్టపడము, మాకు సింపుల్గా కావాలి, క్లాసీ లుక్ కావాలంటే ఈ సెట్ అయితే ట్రై చేయండి. చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది, మొత్తం పర్ల్స్ హైలైట్ అయింది, ప్రీమియం క్వాలిటీ. దీని ప్రైస్ కూడా నాకు సిక్స్ ఎయిటీకి వచ్చింది. వాళ్ళ దగ్గర ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి, అంత వెయిట్ అయితే లేదు, క్వాలిటీ చాలా బాగుంది. నచ్చితే తప్పనిసరిగా తీసుకోండి. నేను పెట్టి కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి, ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారు. గ్రీన్ స్టోన్ అండ్ పింక్ స్టోన్తో హైలైట్ చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చి కింద అయితే పూసలు అన్నవి బాగా హెవీగా పెట్టారు. ఇవి నేను పెట్టుకున్న ఇయర్ ఇయర్ రింగ్స్ అంత పొడుగుంది, మరి వెయిట్ కూడా లేదు, చాలా లైట్ వెయిట్. ఇంకా చోకర్ విషయానికి వస్తే నెక్ సెట్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది. దాని మీద మోడల్ కూడా ఫ్లవర్ ఇచ్చి దానికి ఎక్కువ లీవ్స్ ఇచ్చారు. అలాగే చిన్న చిన్న బాల్స్ కింద ఇచ్చి దాని మీద చిన్న డిజైన్ అయితే ప్లాన్ చేశారు. చాలా బాగుంది డిజైన్. నాకు హెవీ జ్యువెలరీస్ అంటే అంత ఇష్టం ఉండదండి, ఇలా సింపుల్గా ఉన్న జ్యువెలరీస్ని బాగా ఇష్టపడతాను. ఇది చాలా సింపుల్గా ఉంది, మనకి డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి చాలా బాగుంటుంది. గోల్డ్కి ఏది తీసిపోదు. మనం ఏదైనా ఫంక్షన్స్కి పెట్టుకుని వెళ్ళినా సరే గోల్డ్ అంటే ఈజీగా నమ్మేస్తారండి, క్వాలిటీ అంత బాగుంది. నచ్చితే తప్పనిసరిగా తీసుకోండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, అంత బాగా నచ్చింది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది పిల్లలకి పెట్టిన పిల్లలకు కూడా చాలా ఈజీగా క్యారీ చేస్తారు. అయితే వెయిట్ అయితే అస్సలు లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. నచ్చితే తీసుకోండి. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నాకు ఎస్పెషల్లీ నచ్చి నేను పర్చేస్ చేశాను. దీని ప్రైస్ వచ్చి సిక్స్ ఎయిటీకే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెక్ సెట్ అన్నది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.